అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ mullakkadapappu. చాలా చాలా బాగుంటుంది పప్పు. రోటీతో, నాన్తో, చపాతీతో, అలాగే రైస్తో కూడా చాలా చాలా యమ్మీగా ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. పప్పు కోసం ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో సుమారుగా రెండు వందల గ్రాముల కందిపప్పు తీసుకున్నాను. తీసుకొని ముందుగా వాటర్ వేసుకొని దీన్ని బాగా కడిగి వాటర్ని పడేయాలి. ఈ విధంగా శుభ్రపరచుకున్న పప్పులో ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళు కూడా ఈ కందిపప్పు ములిగేదాకా చూసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కందిపప్పు ములిగే వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. అలాగే పెద్ద సైజ్ టొమాటోల్ని ఇక్కడ నేను పెద్ద సైజ్ టొమాటోల్ని ఒక రెండు తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను పెద్ద సైజు. ఇక్కడ ఉప్పు వేసుకోవాలి. అలాగే కాసంత పసుపు, ఒకటి నుంచి ఒకటిన్నర స్పూన్ల వరకు కారాన్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే వాటర్ అనేది బయటికి రాదనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక రెండు విజిల్స్ దాకా అవనివ్వాలి. ఈ విధంగా ఒక రెండు విజిల్స్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ చల్లగా అయిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. కందిపప్పు ఎప్పుడు కూడా మరీ మెత్తగా అయిపోతే కూడా పప్పు అంత బాగుండదు. ఈ విధంగా ఒక రెండు విజిల్స్ అయిన తర్వాత చూసారు కదా, పప్పుని ఈ విధంగా మెదపాలి. ఒక సెవెంటీ పర్సెంట్ పప్పు ఉడికిపోవాలి. మరీ మెత్తగా ఉడికే వరకు ఉంచకూడదు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా గరిటెతో కొంచెం మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్న పప్పులో నేను ముందే కట్ చేసి పెట్టుకున్న ములంకాడలు ముక్కలు వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక ములంకాడ తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇక్కడ కొంచెం చింతపండు గుజ్జుని వేసుకున్నాను. మరీ చింతపండు గుజ్జు ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకుని సరిపోద్ది. మీ అంటే మీరు తినే పులుపుకి అనుగుణంగా వేసుకోవచ్చు. వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. మరొక రెండు విజిల్స్ దాకా, ఒకటి నుంచి రెండు విజిల్స్ అయ్యేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని దించుకోవాలి. కుక్కర్ కొంచెం చల్లగా అయిన తర్వాత విజిల్ తీసి ఇప్పుడు పప్పుని చెక్ చేసుకుంటున్నాను.
చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాము. పోపు కోసము స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన కళాయి పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఇందులోకి ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ అనేది పప్పు టేస్ట్ని ఇంకా పెంచుతుందనమాట. ఇంగువ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. ఆవాలు బాగా చిట్టుపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా సుమారుగా ఒక హాఫ్ టీ స్పూను. అలాగే ఇక్కడ ఒక చిన్న సైజు వెల్లుల్లిని శుభ్రంగా ఈ విధంగా దంచి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి పోపులో వేయడం వలన టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇక్కడ నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను సన్నంగా చీల్చి. అలాగే ఒక నాలుగు నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి వేసుకున్నాను. వేసుకొని పోపుని మాత్రం చక్కగా వేగనివ్వాలి. ఈ పోపు ఎంత చక్కగా వేగుతుందో పప్పు అనేది అంత టేస్ట్ బాగుంటుంది. పప్పు టేస్ట్ టేస్ట్ అనేది పోపు మీదే ఆధారపడి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పోపు అంతా కూడా బాగా వేగి వేగిపోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందే బాయిల్ చేసి ఉంచుకున్నాం కదా పప్పుని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి పప్పు పోపు అంతా పప్పు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్లో పప్పు చేస్తే. పిల్లలు పెద్దవాళ్ళు ఇంటిల్లపాది చాలా ఇష్టపడి తింటారు ఇది. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూసారంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Take care. Bye.